79వ స్వాతంత్య్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా జరుగుతున్న తిరంగా ర్యాలీ కార్యక్రమంలో భాగంగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణ పరిధిలో సంగారెడ్డి జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి కోలుకూరు రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హర్ ఘర్ తిరంగా ర్యాలీ కార్యక్రమంలో బీజేపీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రభుత్వ పాలిటెక్నిక్ జూనియర్ డిగ్రీ కళాశాల విద్యార్థులు నిర్వహించిన తిరంగా ర్యాలీ బీజేపీ నాయకులతో కలిసి పాల్గొన్నారు. భరతమాతకు జేజేలు పలుకుతూ
వెనకకిచ్చేసే జెండాలు వెనకకిచ్చేసే.
తిరంగ యాత్ర మరి పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో పెట్టడం జరిగింది. ఈ యొక్క తిరంగ యాత్రకి పెద్ద ఎత్తున మీరందరూ కూడా వచ్చి మరి భారీ ఎత్తున ఈ యొక్క తిరంగ యాత్రను సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున మా భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా తరఫు నుండి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీ చేతులలో ఏదైతే తిరంగ యాత్ర ఒక జెండా ఉందో, మన జాతీయ జెండా ఉందో, ఆ జాతీయ జెండాని మీరందరూ కూడా తీసుకొని పోయి ఈరోజు కానీ లేదంటే రేపు మార్నింగ్ కానీ మీరందరూ కూడా మీ ఇంట్లో మీ అమ్మా నాన్నతో, మీ కుటుంబ సభ్యులతో అందరితోటి ఈ యొక్క జాతీయ జెండాను మీ ఇంటి పైన ఎగరవేయాలి. మీ కుటుంబ సభ్యులతోటి ఈ జెండాను ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి పైన ఎగరవేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఎవరెవరి చేతులలో జాతీయ జెండా ఉందో ఆ జెండాను తీసుకొని పోయి మీ ఇంటికి పోయి మీ కుటుంబంతో ఎగరవేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి భారత్.